నమస్తే, welcome to A N I News. ఈ మధ్యకాలంలో ఐబొమ్మ రవి గురించి బాగా ప్రచారం జరుగుతుంది. ఐబొమ్మ రవి సినిమాలను పైరసీయా, డౌన్లోడా ఏదైనా కావచ్చు, ఆయన ఐబొమ్మ వెబ్సైట్లో పెట్టి అన్ని సినిమాలను ఫ్రీగా చూపిస్తున్నాడు అనేది సినీ పరిశ్రమ వాళ్ళకు సంబంధించి ఆరోపణ. అతన్ని అరెస్ట్ చేశారు. కమిషనర్ సజ్జనార్ సినిమా సినిమా వాళ్ళని పిలిచి మరీ అరెస్ట్ చేసినట్టు ప్రపంచానికి చాటుకున్నాడు. అయితే ఐబొమ్మ రవికి వ్యతిరేకంగా సినిమా ఫీల్డ్ ఎంత గట్టిగా ఉన్నదో, ఐబొమ్మ రవికి మద్దతుగా బయట ప్రేక్షకులు అంత గట్టిగా నిలబడ్డారు. కారణం ఏంటి? ఐబొమ్మ రవి లాంటి వాళ్ళకి అంటే పైరసీ చేసి, నిజం చెప్పాలంటే దొంగతనంగా దొంగతనంగా సినిమాలను ఫ్రీగా చూపిస్తున్న ఐబొమ్మ రవిని రాబిన్ హుడ్ లాగా భావిస్తున్నారు చాలామంది ప్రేక్షకులు, ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులు. ఎందుకలా? ఒకవైపు సినిమా రంగము కోట్ల రూపాయల పెట్టుబడులతో, వందలు వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో సినిమాలు తీస్తూ తాము పెట్టు పెట్టిన పెట్టుబడులు మొత్తం ప్రేక్షకుల మీద లాగడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా రేట్లు పెంచుకోవడం, ప్రభుత్వాల పైరవీలు చేసి, లాబింగ్ చేసి, ఒత్తిడి పెంచి సినిమా టికెట్ల రేట్లు పెంచుకోవడం, మరొకవైపు ఏ సినిమా హాల్కు, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి చోట్ల ఏ సినిమా హాల్కి వెళ్ళినా సినిమా ticket రేటు పెట్టడమే కాకుండా అక్కడ స్నాక్స్ తినాలన్నా వందల కొద్ది రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక కుటుంబం రెండు మూడు రెండు వేల నుంచి ఐదు వేల రూపాయలు లేకుండా ఒక కుటుంబం సినిమా చూసే పొజిషన్ లేదు. ఆ విధమైన పరిస్థితులే ప్రేక్షకులను ఐబొమ్మ వైపు నడిపిస్తున్నాయనేది పచ్చి నిజం. కానీ సినీ రంగం, సినీ రంగ పెద్దలు, కానీ సినిమా హాల్లో ఉన్న పెద్ద సినిమా హాల్స్ చాలా మేరకు సినీ రంగంలో ఉన్న పెద్దవాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. వాళ్ళు కూడా దీని మీద దృష్టి పెట్టట్లేదు. వాళ్ళు పెట్టరు, ఎలాగ వాళ్ళకి లాభాలే కావాలి. ప్రభుత్వం ఏం చేస్తుంది? పోలీసులు ఐబొమ్మ రవిని వెంటనే పట్టుకొని సినీ ఫీల్డ్ వాళ్ళని కూడా పిలిచి ప్రెస్ మీట్లోకి ఆహ్వానించి వాళ్ళతో మాట్లాడి అంత పెద్ద ఎత్తున అంత సీరియస్గా తీసుకొని చేసిన సజ్జన్నార్ లాంటి వాళ్ళు, సినీ పోలీస్ ఆఫీసర్లు ఎందుకు సినిమా హాళ్లలో రోజు రోజుకు పెరుగుతున్న మధ్యతరగతి ప్రేక్షకుడు, పేద ప్రేక్షకుడికి పెరుగుతున్న ఖర్చుల విషయంలో ఎందుకు పట్టించుకోవడం లేదు? బయట వంద రూపాయలకో యాభై రూపాయలకో ఇరవై రూపాయలకో దొరికే పాప్కార్న్ మూడు వందలు ఐదు వందల రూపాయల దాకా అమ్ముతుంటే ఎందుకు పట్టించుకోవట్లేదు? ప్రభుత్వం ఏం చేస్తున్నది? అయితే దీని మీద కొంతమంది యువకులు స్పందించారు. ప్రోగ్రెసివ్ యూత్ లీగ్, ప్రజాస్వామ్య ప్రగతిశీల యువజన సంఘం సంబంధించిన యువకులు హైదరాబాద్ అంతటా అన్ని థియేటర్లో ఈ దోపిడీకి వ్యతిరేకంగా, అధిక ధరల పేరుతో ప్రజలను దోపిడీ చేస్తున్న విధానానికి వ్యతిరేకంగా వాళ్ళందరూ ప్రచార కార్యక్రమం చేపట్టారు. అన్ని థియేటర్స్లోకి వెళ్ళి ప్రేక్షకుల సంతకాల సేకరణ పెట్టారు. కొన్ని వేల వేల మంది ప్రేక్షకులు ఇప్పటికే సంతకాలు చేశారు. ఆ ప్రచార కార్యక్రమం ముందు ముందు కూడా కొనసాగుతోంది. ఆ ప్రచార కార్యక్రమాన్ని భుజం మీద వేసుకొని నడిపిస్తున్న పీవైఎల్ మాజీ అధ్యక్షుడు KSPradeep ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. ఈ విషయాలన్నీ మాట్లాడండి. నమస్తే ప్రదీప్.
నమస్తే.
అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? సినిమా థియేటర్లోకి వెళ్ళి సంతకాలు సేకరించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఒకటి, ఈ మధ్యకాలంలో ఐబొమ్మ రవి చర్చ ఒకటి నడుస్తూనే ఉన్నది. ఈ క్రమంలో ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఒకటి వచ్చింది. ఎందుకంటే తమ అభిమానులు దీని మీద మాట్లాడినా కానీ కౌంటర్గా కౌంటర్గా అభిమానాన్ని కూడా తిరస్కరించి సినిమా దోపిడీ దాని మీద పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. అంటే ఇంత లెవెల్లో ఉన్న తర్వాత ఇంత దోపిడీ జరుగుతున్న క్రమంలో ఎందుకు చూస్తూ ఉండకూడదని చెప్పేసి పీవైఎల్ యూత్ ఆర్గనైజేషన్స్గా ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టడం జరిగింది. వాస్తవాలు అసలు ఏంటి, నిజంగానే ఇంత వ్యతిరేకత ఉందా, ఎందుకు దర్శక నిర్మాతల దగ్గర నుంచి సినిమా థియేటర్లలో ఇంత దోపిడీ ఉన్నదా అని తెలుసుకుందాం, ముందు అసలు తెలుసుకుందామనే ఉద్దేశంతో థియేటర్లకు వెళ్ళాలనుకున్నారు. ఆ క్రమంలోనే సంతకాల సేకరణ, ఏ ఉద్యమం స్టార్ట్ చేయాలన్నా ప్రజాభిప్రాయం చాలా ఇంపార్టెంట్, అది తెలుసుకుందామని సంతకాల సేకరణ అనేది థియేటర్ల ముందు ప్రారంభించాం. ఈ సందర్భంగా చాలామంది మామూలు వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, చిన్నవాళ్ళు కానీ, స్టూడెంట్స్ కానీ, యూత్ కానీ, అందులో మరీ ముఖ్యంగా అమ్మాయిలు స్వతహాగా వచ్చి సంతకాల సేకరణ చేసి తమ వాయిస్ని వినిపిస్తున్నారు. ఇది చాలా చాలా రకంగా దోపిడీ ఉన్నది. ఒక సినిమా ticket, మాకు అభిమానం సినిమా థియేటర్ మీద అభిమానం ఉంటుంది, ఒక సినీ హీరో మీద అభిమానం ఉంటుంది, కానీ దాన్ని ఆసరా చేసుకొని సినిమా రిలీజ్ రోజున బెనిఫిట్స్ వేసి వెయ్యి నుంచి రెండు వేలు, కొన్ని చోట్ల అయితే నాలుగు వేల రూపాయల వరకు వసూలు చేస్తూ ఉన్నారు. వాడికి మొదటి రోజునే సినిమా చూడాలని ఉంటుంది, దాన్ని ఆసరా చేసుకొని దాన్ని సొమ్ము చేసుకుందామని నాలుగు వేల రూపాయల వరకు ఒక ticket నుంచి వసూలు చేస్తారా? ఒక ticket కి నిజంగానే అంత రేటు ఉంటుందా? వంద రూపాయలు లేదా రెండు వందల రూపాయలు ఉండాల్సిన ticket వెయ్యి రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఉంటుందా? ఈ మధ్యకాలంలో చాలామంది సినిమాలు పోవాలనుకుంటున్నారు, చూద్దాం అనుకుంటున్నారు, అదొక వినోదంగా భావిస్తున్నారు, ఒక పిక్నిక్ లెవెల్లో పోయి చూడాలనుకుంటారు, మూడు గంటలు ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారు పని ఒత్తిడి మేరకు. కుటుంబ సమేతం కూడా వెళ్తున్నారు, కొంతమంది స్టూడెంట్స్ కూడా వెళ్తారు. మంచి సినిమాలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చెడు సినిమాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ మంచి సినిమాకి వచ్చేవాళ్ళు అయినా ఫ్యామిలీకి వచ్చేవాళ్ళు అయినా ఈ రకమైన దోపిడీ అనేది గురి చేస్తారా? అసలు మేము సంతకాల సేకరణ చేసే క్రమంలో మేమంతా పరిశీలన చేస్తే అసలు జిహెచ్ఎంసీ నిబంధనల ప్రకారము ఎక్కడ కూడా పార్కింగ్ అనేది వసూలు చేయకూడదు. హైదరాబాద్లో జిహెచ్ఎంసీ నిబంధనల ప్రకారం జీవో నెంబర్ సిక్స్టీ త్రీ రెండు వేల పద్దెనిమిది దాని ప్రకారము ఎక్కడ షాపింగ్ మాల్ కానీ, మాల్స్లలో కానీ, సినిమా థియేటర్లు కానీ, హాస్పిటల్లో ఎక్కడ కూడా పార్కింగ్ అనేది వసూలు చేయకూడదు. ఆ పార్కింగ్ అనేది ఇంక్లూడింగ్ అందులోనే ఉంటుంది, ఆ రేట్ల ప్రకారం ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో గతంలో కొన్ని రోజులు నాటకాలు ఆడారు వసూలు చేయనట్టు, కానీ ఇప్పుడు అన్ని థియేటర్లలో డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు, యాభై రూపాయలు అనేది డబ్బులు రూపాయలు వసూలు చేస్తున్నారు. దీని మీద కూడా నిలదీద్దాం అనుకుంటున్నాం. ఐమాక్స్ థియేటర్ పక్కన ఉంటుంది, గవర్నమెంట్ స్థలాన్నే వాళ్ళు వాడుకుంటున్నారు, డబ్బులు మాత్రం వీళ్ళు తీసుకుంటున్నారు, గవర్నమెంట్ ఏమో కళ్ళు మూసుకొని ఉంది. అంటే ప్రతి సినిమా థియేటర్లలో పార్కింగ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే స్నాక్స్ కూడా, స్నాక్స్ ఏ రీతిలో ఉందనంటే మేము ఐమాక్స్ ప్రసాద్ ఐమాక్స్ థియేటర్కి వెళితే ఎంక్వైరీ కోసం అని లోపలికి వెళ్ళాము.
ఒక పాప్కార్న్ నూట డెబ్బై రూపాయలు చిన్నది, పెద్దది మూడు వందల పది రూపాయలు ఉంటుంది. అంత ఇంత లెవెల్లో పాప్కార్న్ అసలు ఏం కలుపుతున్నారు మేము అడిగినాం. నార్మల్గానే ఉంది. ఏంటంటే ఒక బకెట్ది మూడు వేల రూపాయలు కూడా ఉంది. అంటే ఒక పాప్కార్న్, ఒక స్వీట్ కార్న్ ఎనభై రూపాయలు చిన్న కప్పుది, బయట ఇరవై రూపాయలు కూడా దొరుకుతుంది. చిన్న లెమన్ జ్యూస్ నూట ఇరవై రూపాయలు, అది బహుశా ఇరవై రూపాయలు పది రూపాయలకే దొరుకుతుంది. అంటే ఇంత లెవెల్లో వసూలు చేస్తూ ఉంటే ఈ సజ్జనార్ గారు కానీ, సినిమా మంత్రులు కానీ, ప్రభుత్వం కానీ ఏం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత వ్యతిరేకత అనేది ఎందుకు మీరు సొమ్ము చేసుకుంటున్నారు? అంటే ఎంతసేపు మీకు సినీ నిర్మాతలు, హీరోలు వీళ్ళ వైపేనా? అంటే ప్రజల వైపు, పేదల వైపు, సామాన్య వైపు, మధ్యతరగతి ప్రజల వైపు ఉండరా? వాళ్ళని దోపిడీ చేస్తున్నా కానీ, వాళ్ళు ప్రశ్నిస్తున్నా కానీ నటిస్తున్నారా, చూడట్లేదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తాము. ఇకనైనా ప్రభుత్వం మేలుకోవాలని చెప్పేసి మొదటగా సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని చేపట్టాము.
ఇప్పుడు మీరు ఈ విధంగా సంతకాల సేకరణ చేస్తున్న క్రమంలో ఎలా రెస్పాన్స్ ఎలా ఉంది ప్రేక్షకుల నుంచి?
చాలా వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద అయితే చాలా వ్యతిరేకత ఉంది. సినిమా హీరోలు మరీ ముఖ్యంగా సినిమా అనేది మాకు ఎక్కువ ఖర్చు అవుతుంది, మేము ఎక్కువ టికెట్లు వసూలు చేస్తున్నాం, ఎక్కువ దాని మీద వసూలు చేస్తామంటే వాళ్ళు ఆల్రెడీ కం కౌంటర్ ఇస్తూనే ఉన్నారు. ఒక హీరోకి వంద నుంచి నాలుగు వందల కోట్లు ఎందుకు ఇస్తున్నారు? ఇంత ఖర్చు అయింది, వెయ్యి కోట్ల బడ్జెట్ పెట్టి ఎందుకు ఈ సినిమా తీయాలి మీరు? అందులో ఎవరెవరికి ఎంత ఇస్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమాకి వెయ్యి కోట్లు అయింది అనుకోండి, వెయ్యి కోట్లు ఎందుకు అయింది? ఒక కార్మికులకి ఇచ్చారా? ఒక షాపింగ్ మాల్లో పనిచేసే వాళ్ళు, సినిమా థియేటర్లో పనిచేసే వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నారా? లేకపోతే దాన్ని ఎడిటింగ్ చేసే వాళ్ళకి ఇస్తున్నారా? సినిమా హీరోకి ఎక్కువ ఇస్తున్నారా? లెక్క చెప్పండి. వెయ్యి కోట్లు ఎందుకు అయింది? ఫర్ ఎగ్జాంపుల్ రాజమౌళి గారు వెయ్యి వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీశారనుకోండి, దేని దేనికి ఎంత అయిందని లెక్క చెప్పండి. ఒక హీరోకి ఎంత ఇస్తున్నారు, ఒక హీరోయిన్కి ఎంత ఇస్తున్నారు, ఒక పాట రాసిన వాళ్ళకి ఎంత ఇస్తున్నారు, ఎడిటింగ్ చేసే వాళ్ళకి ఎంత ఇస్తున్నారు? ఆఖరికి ఈ సినిమా తీయాలంటే సుమారు ఐదు వందల మంది వస్తే ఆ ఐదు వందల మందికి భోజనాలు వండే వాళ్ళకి, ఆ వర్కర్లకి ఎంత ఇస్తున్నారు, సైడ్ క్యారెక్టర్ వాళ్ళకి ఎంత ఇస్తున్నారు, వాళ్ళకి వేతనం అందుతుందా అందట్లేదా, ఇవన్నిటి లెక్క చెప్పండి. ఎందుకు ఇంత బడ్జెట్ అవుతుంది? వేరే కంట్రీలో ఏమైనా సినిమాలు తీస్తున్నారా? లేకపోతే మన కంట్రీలో తీయాల్సిన సీన్స్ లేవా? ఆ ట్యాక్స్లన్నీ ఏం చేస్తున్నారు? మళ్ళీ గవర్నమెంట్ నుంచి కూడా మీరు లబ్ధి పొందుతున్నారు కదా, ట్యాక్సులు కూడా మాఫీ అవుతున్నారు కదా. దీని మీద ఈ ఈ క్వశ్చన్లు వేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఒక హీరోకి ఒక హీరోయిన్కి రెమ్యునేషన్ అనేది ఎంత ఇస్తున్నారు? ఈ పారితోషికం ఇంత అవసరమా? చిన్న చిన్న పెద్ద పెద్ద సినిమాలు హీరోలు పెడితేనే ఆడుతాయా? చిన్న సినిమాలు పెడితే ఆడవా? బలగం మామూలు సినిమా కదా, మామూలు బడ్జెట్ కదా, ఎంత యాభై కోట్లు కూడా కాలేదు, మంచి ఆదరణ పొందింది కదా. మొన్న ఈ మధ్య కాలంలో తెలంగాణ యాస భాషలో నడిచినటువంటి రాజు రాంబాయి సినిమా, రాజు రాంబాయి సినిమా, రాజు వెడ్స్ రాంబాయి సినిమా చాలా అద్భుతంగా ఆడుతుంది కదా. చిన్న బడ్జెట్ కదా, చిన్న హీరోలు, చిన్న హీరోయిన్లు, చిన్న డైరెక్టరు. అంటే ప్రజలు కంటెంట్ బాగుంటే చూస్తారనేది సినిమా థియేటర్లకి ఫ్యామిలీలకు వస్తారని తెలుసు. పెద్ద హీరో, పెద్ద వంద కోట్లు ఇచ్చి ఐదు వందల కోట్లు ఇచ్చి హీరోని పెట్టుకొని ఇవన్నీ బడ్జెట్ మాకు ఎక్కువైందని చెప్పేసి ప్రభుత్వం దగ్గర లాబింగ్ చేయించుకొని బెనిఫిట్ షోలు వేసుకొని టికెట్ల ధరలు పెంచడం అనేది సరికాదుగా మేము భావిస్తా ఉన్నాం.
అంటే రెస్పాన్స్ బాగుంది మీ సంతకాల సేకరణ.
చాలా బాగా చాలా బాగుంది.
ఎక్కడైనా అడ్డుకోవడం జరిగిందా మిమ్మల్ని థియేటర్స్ వాళ్ళు కానీ ఎవరైనా?
ఒక సంధ్యా థియేటర్ దగ్గర కొద్దిగా అపోజ్ చేశారు. మా దగ్గర ఎందుకు చేస్తున్నారు, చాలా థియేటర్లు ఉన్నాయి కదా అని అన్నారు. ఎక్కడైనా ఒకసారి మొదలు పెడతాం, అన్ని థియేటర్లు మొదలు పెడతాం. అడ్డుకోవాలని చేశారు. మేము సంతకాల సేకరణ చేసే బోర్డుని కొద్దిగా నెట్టివేయాలని చూశారు. మా శ్రేణులు గట్టిగానే నిలదీసి మేము ఎక్కడైనా సంతకాల సేకరణ చేస్తామని బెదిరించాలని చూశారు. మీరు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే అని బెదిరించారు. మనం బెదిరేది లేదు, ఇది మీ దోపిడీ, మీరు సమాధానం చెప్పుకోండి. మేము పార్కింగ్ ఎందుకు వసూలు చేస్తున్నాం, మేము సినిమా టికెట్లకు ఎందుకు వసూలు చేస్తున్నాం, మేము ఒక స్నాక్స్కి ఇంత లెవెల్లో ఎందుకు పెట్టినాం, అది సమాధానం చెప్పుకోండి. మేము ఎవరినైతే రేజ్ చేస్తున్నామో, ఎవరికైతే చైతన్యం చేయాలనుకున్నామో ఆ ప్రజలకు మీరు చెప్పుకోండి తప్ప తప్పితే అడగడానికి వచ్చిన వాళ్ళ మీద మీరు చేయొద్దని అని అనుకుంటే కొద్దిగా వెనకడిగేశారు. దీని మీద పోలీసులు కూడా మేము చేసే ఉద్యమానికే మద్దతు పలికారు.
ఇప్పుడు ఇంత ఎక్కువ రేట్లు, ticket రేట్లు కావచ్చు, స్నాక్స్ రేట్లు కావచ్చు, రేట్లు అమ్ముతూ ఉంటే ప్రేక్షకులు చాలా వ్యతిరేకంగా ఉన్నారు అని తెలిసి కూడా ప్రభుత్వం కానీ పోలీస్ అధికారులు కానీ ఇతర అధికారులు కానీ పట్టించుకోకపోవడం ఏం కారణం ఉంటుందని మీరు భావిస్తున్నారు?
ఒకటి రెండు తెలుగు రాష్ట్రాలలో సినిమా అంటే తను వ్యసనంగా ఉండేటోళ్ళు ఉన్నారు, చాలా అభిమానంగా ఉన్నారు, సినిమా హీరోల్ని గుండెల్లో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. దేశం కోసం పోరాడే వాళ్ళ కంటే సినిమా హీరో అంటే ఎక్కువ చూసుకునేటోళ్ళు ఉన్నారు. అందుకే మొదటి రోజు సినిమా చూసేటోళ్ళు అవసరమైతే తన రక్తంతో కూడా ఆర్ట్లు వేసి తీసుకునేటోళ్ళు అంతా వాళ్ళంతా ప్రదర్శించేటట్టు ఉన్నారు. దీన్ని సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారు. ఎందుకు అని అంటే ప్రభుత్వం అనేది మొత్తం చూస్తే సినిమా థియేటర్లు అన్నీ ఒక మాఫియాలాగా తయారైనాయి. చిన్న థియేటర్లు కాకోకుండా పెద్ద పెద్ద వాళ్ళ చేతులలో ఉన్నవి థియేటర్లు. కానీ ఒక్కళ్ళకే యాభై నుంచి వంద థియేటర్లు ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాలలో. చిన్న చిన్న థియేటర్లు కాకుండా, చిన్న చిన్న హీరోలు కాకుండా, చిన్న చిన్న నిర్మాతలు కాకుండా పెద్ద పెద్ద నిర్మాతలు నలుగురు ఐదుగురే ఉండడము, థియేటర్లన్నీ కొంతమంది చేతుల్లోనే ఉండడము, దీంతో ప్రభుత్వంతో ఆ బంధం ఉండడం అనేది ప్రభుత్వం కూడా చూసి చూడనట్టుగా వ్యవహరించడం. ఎందుకు అనంటే అసెంబ్లీ సాక్షిగా బెనిఫిట్స్ పుష్ప సినిమా సందర్భంగా ఒక మహిళ చనిపోయింది, ఒక బాబు చావు బతుకుల్లో ఉన్నాడు. ఈ సందర్భంగా ప్రజలలో చాలా వ్యతిరేకత వస్తే రేవంత్ రెడ్డి గారు స్పందించే రీతిలో స్పందించారు. స్పందించి అసెంబ్లీలలో మాట్లాడారు, బెనిఫిట్ షోలు ఇక నుంచి రద్దు, ఇక ఉండవు, ఎవరి ఆటలు కొనసాగవు, ప్రభుత్వం టికెట్లు పెంచదు, ఇక మీ ఆటలు సాగవు అని చాలా చాలా సీరియస్గా మాట్లాడాడు. ఇది మాట్లాడి ఇది అయిపోయిన తర్వాత సినిమా హీరో పుష్ప హీరో అల్లు అర్జున్ జైలుకు పోవడం, ఆ జైలు పోవడం, తిరిగి రావడం, ఆయన కొద్దిగా తలంచి కాళ్ళబేరాలు రావడంతో మొత్తం అయిపోయింది. మళ్ళీ వెంటనే ఇది ప్రకటించిన రెండు నెలలకే మళ్ళీ బెనిఫిట్ షోకి ఏదో సినిమా వచ్చింది, గేమ్ చేంజర్ ఏదో సినిమాకి వస్తే మళ్ళీ దానికి బెనిఫిట్ షోలకి ఇచ్చారు. అంటే మళ్ళీ ఇదేంటి అంటే మీ హామీలన్నీ నీటి మీద రాతలాగానే అయితే మీ హామీల మీద నిలబడరా, సీరియస్గా ఉండరా? అంటే ఒక మనిషి పోతేనే చనిపోతేనే స్పందిస్తారు. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా ప్రేక్షకులు తమ పనిలో ఉన్నారని చెప్పేసి వ్యతిరేకత పోగానే మళ్ళీ బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇస్తున్నారు. అంటే ప్రభుత్వం కూడా చూసి చూడనట్టుగా ఉంది. ఈ దోపిడీ మీకు చూసి చూడనట్టుగా ఉంది. ఒక ఐమాక్స్ థియేటర్లు కానీ, పీవీఆర్ లాంటి వాటిలో మాల్స్లలో కానీ స్క్రీన్ మీద వేసే దాంట్లో విచ్చలవిడిగా టికెట్లు అమ్ముకుంటున్నారు. సినిమా ఆన్లైన్లలో టికెట్లు కూడా, అంటే ఒక ticket ఇంత ఇంత రేట్లు పెడుతున్నా కానీ, స్నాక్స్ ఎక్కువ రేట్లు అమ్ముతున్నా కానీ, ఇవన్నీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది.
ఇప్పుడు సినిమా ఫీల్డ్ నుంచి కూడా ఇంకో వాదన వస్తుంది. సినిమా ఫీల్డ్ బయట హీరో అభిమానులు కూడా వాదన చేస్తున్నారు కొంతమంది సోషల్ మీడియాలో. అంత రేటు పెట్టి ఎందుకు చూడాలి, చూడకుండా కూర్చోవచ్చు కదా, ఓటీటీలో వచ్చిన చూడ చూడొచ్చు కదా, అంత ఎందుకు మరి రేటు పెట్టడం ఎందుకు, అంత ఖర్చు చేయడం ఎందుకు, తర్వాత ఇంత ఖర్చు పెట్టి పెట్టిస్తున్నారు అనడం ఎందుకు అనే వాదన కూడా ఉంది. దానికి ఏమంటారు?
ఓటీటీలో చూడు చూసేవాళ్ళు ఉండొచ్చు. ఓటీటీ ద్వారా ఇంట్లో కూర్చొని చూడాలంటే వాళ్ళ గురించి కాదు మేము అడిగేది. సినిమా థియేటర్కి వెళ్ళి ఫ్యామిలీగా వెళ్ళి లేదంటే కాస్త వినోదం కోసం వెళ్ళే వాళ్ళని దోచుకుంటున్నారు. సినిమా థియేటర్లోకి వచ్చే వాళ్ళని దోచుకుంటున్నారు అని అడుగుతున్నాం. ఓటీటీ ద్వారా చూడాలంటే అందరూ చూడలేరు, అందరూ చూడాలనుకోరు, ఫ్యామిలీగా పోదాం అనుకుంటారు. ఎక్కడికో కొంతమంది టూర్లకు వెళ్ళొచ్చు, పిక్నిక్ వెళ్ళొచ్చు, కొంతమంది సినిమాకి వెళితే ఆహ్లాదంగా భావిస్తారు, వినోదంగా భావిస్తారు. అలా ఫ్యామిలీలకు వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పిల్లలతో సహా వచ్చారని చెప్పేసి వాళ్ళకి ticket రేట్లు పెంచడం అనేది, ఈ స్థాయిలో ticket రేట్లు పెంచి స్నాక్స్ రేట్లు పెంచితే ఒక ఫ్యామిలీకి వెళితే నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు సినిమాకి ఖర్చు అవుతుంది. అంటే పార్కింగ్ దగ్గర నుంచి టికెట్లు, స్నాక్స్, అంటే ఇంత లెవెల్లో వసూలు చేయాలన్నా చూడాలనుకుంటారు కదా, చూడడం కోసమే కదా మీరు తీసేది. వస్తే రాండి, రాకపోతే రారని ప్రకటించరు కదా మీరు. మీరు చూడాలంటారు, ప్రమోట్ చేయాలనుకుంటారు, ప్రమోట్ చేసి పెద్ద పెద్ద ఆడియో రిలీజ్ అని అంటారు, వీడియో రిలీజులు పెడతారు, ప్రోమోలు రిలీజ్ చేస్తారు. ఇవన్నీ ఎందుకు చేస్తారు? సినిమాకి థియేటర్లకు వచ్చి చూడాలనే కదా. చూడాలన్న తర్వాత వచ్చి చూస్తే దాన్ని ఆసరా చేసుకొని ఇంత రేట్లు పెంచుతారా? పెంచితే ప్రభుత్వం ఊరుకుంటుందా? సజ్జనార్ గారు ఏం చేస్తున్నారు? ఇంత లెవెల్లో దోపిడీ జరుగుతుంది కదా, చూసి చూడనట్టుగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? దీని మీద అడగాలి కదా, ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తాము.
దీని మీద మీరు సంతకాల సేకరణ చేసి అక్కడ వరకే ఆగుతారా? అంటే ప్రజలను ఎడ్యుకేట్ చేయడం వరకే, లేదు దాన్ని గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళడం, ఇంకా ఈ స్ట్రగుల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా ఉందా?
ఇది సంతకాల సేకరణ అనేది మేము జస్ట్ ప్రజాభిప్రాయం తీసుకోవడమే, ఇది ఆరంభం లాంటిదే. ఒక ఉద్యమం చేయాలంటే ప్రజాభిప్రాయం చాలా ఇంపార్టెంట్. అనుకూలంగా ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారా అనేది తెలుసుకోవడం కోసం ఇది తొంభై తొమ్మిది శాతం అని అంటే నూటికి నూరు శాతం దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అనేక సమస్యలు ఉన్నా దీన్ని కూడా ఒక సమస్యగా భావిస్తూ ఇది కూడా అన్యాయం కదా థియేటర్లు అనేది యూత్ ప్రజలు భావిస్తామన్నారు. దీని సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని చేపట్టి ఆ తర్వాత ఈ సంతకాలాన్ని తీసుకెళ్ళి సంతకాలే చేయమంటే ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చారు పిల్లలు, యూత్ వాటిని బోర్డుల మీద ఫోన్ నెంబర్లు సైతం ఇచ్చారు. అంటే మాకు కూడా తెలియచేయండి అని. అంటే ఫోన్ నెంబర్ ఇవ్వడం అనేది వాళ్ళ ప్రైవసీ, కానీ ఆ ప్రైవసీని కూడా కాదనుకొని మాకు ఫోన్ నెంబర్లు ఇచ్చారంటే అంటే ఎంత వ్యతిరేకత ఇస్తున్నట్లు. ఇదంతా గవర్నమెంటు సజ్జనార్ గారు కానీ అధికారులు కానీ గమనించాలి. ఎందుకంటే యూత్ మీ అంటే మీ పని ఏంటి అనేది చెప్తున్నారు వాళ్ళు. మీరు ఏం చేయాలి? ఒక ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడానికి కోసం మేము రెండు కోట్లు ఖర్చు చేసామని నిస్సిగ్గుగా గవర్నమెంట్ చెప్తుంది. రెండు కోట్లు ఖర్చు చేసింది. అదే సామాన్య ప్రజలకి ఏదన్నా ఇన్వెస్టిగేషన్ చేయాలంటే ఇంత ఖర్చు చేస్తారా, ఇంత ఖర్చు చేయగలుగుతారా అని ప్రజలే అడుగుతున్నారు. మేము అడగడం కాదు, మేము థియేటర్ల దగ్గరికి వెళ్తే మాతో ఆర్గ్యుమెంట్ పెడుతున్నారు, దీన్ని కూడా అడగాలని చెప్పేసి. పైరసీ చూసిన వాళ్ళ మీద కూడా మేము కేసు పెడతామన్నారు. ఓకే, పైరసీ చేసిన వాళ్ళ మీద కేసు పెట్టుకోండి, చూసిన వాళ్ళ మీద కూడా కేసు పెడతామన్నారు. కానీ ఇదే సజ్జనార్ గారు ఆర్టీసీ ఎండీ ఉన్నప్పుడు ఆర్టీసీ బస్సులో వేసేయని పైరసీ అని అంటున్నారు. అది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అంటే ఇంత లెవెల్లో జరుగుతున్న క్రమంలో మేము సంతకాల సేకరణ వరకే పరిమితం కాలేదు. సజ్జనార్ గారు కలుస్తాము, మంత్రిని, సినిమాటోగ్రఫీ మంత్రిని కలుస్తాము, వీళ్ళందరినీ కూడా పిలిచి, యువజన సంఘాలు అందరం కూడా పిలిచి ఒక చర్చా వేదిక పెట్టి ఏం ఉద్యమం చేయాలనేది చేస్తాము. అవసరమైతే ఒకరోజు సినిమా థియేటర్లు బంద్ కూడా చేయడం కోసం కూడా మేము వెనకాడట్లేదు. ప్రజల మద్దతు ఉంది కాబట్టి అందరినీ కలుపుకొని.
కొంతమంది చేతుల్లోనే సినిమా థియేటర్స్ అన్నీ ఉన్నాయి అనేది దాదాపు ప్రపంచంలో అందరికీ ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇందులో కూడా చిన్న మూవీస్కి సినిమా ఈ మధ్యకాలంలో చాలా మంచి మూవీ వచ్చింది, చిలకలూరిపేట బస్సు దహనం కేసు ఇరవై మూడు అనే సినిమా వచ్చింది, మీకు తెలుసో తెలియదు. ఇరవై మూడు అనే సినిమా సినిమా థియేటర్కు థియేటర్లు దొరకలే. అట్లాంటి చాలా సినిమాలు వస్తాయి, వాళ్ళకి థియేటర్లు ఇవ్వరు. పెద్ద సినిమాలకు మాత్రమే థియేటర్లు ఇస్తారు, దానికి కూడా ఎక్కువ రేటు పెట్టి దీని మీద కూడా మీరు ఏమైనా దృష్టి సారించే అవకాశం ఉందా?
అది కూడా ఉంది మాకు. ఎందుకు అని అంటే ఈ మధ్యకాలంలో ఆర్నారాయణమూర్తి గారు రైతన్న అనే సినిమా తీసిండ్రు. రైతన్న సినిమాకి ఎంత కృషి చేసిండ్రంటే సినిమా థియేటర్ ఖాళీ లేవన్నారు. ఆయన కాళ్ళ వెళ్ళ పడుకోవాల్సి వచ్చింది. మాకు థియేటర్లు కావాలి, పలానా టైం కాలు కావాలంటే మొత్తం ఫిక్స్ అయి ఉంటాయి. పెద్ద హీరో సినిమా వస్తే ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గ కేంద్రాలలో కూడా హాల్ బుక్ చేస్తారు. అంటే వన్ వీక్లోనే వాళ్ళకి అమౌంట్ వచ్చేటట్టుగా అన్ని థియేటర్లు బుక్ చేసుకుంటారు. అంటే పెద్ద హీరోది పెద్ద నిర్మాత ఉన్న సినిమాలు మాత్రం గ్రౌండ్ లెవెల్లో ఉన్న థియేటర్లన్నీ బుక్ చేసుకొని చేసేస్తారు. కానీ మామూలు వాళ్ళు తీసుకోవాలంటే థియేటర్లు దొరకడం అనేది చాలా కష్టం. సినిమా తీస్తారు కష్టపడి ఎంతో కొంత అమౌంట్ పెట్టుకొని తీస్తారు. కానీ సినిమా చూడాలంటే ఎక్కడ చూడాలి? థియేటర్లోనే చూడాలి. మరి ఆ థియేటర్లు మీరు ఇవ్వకపోతే ఆ థియేటర్లు ఎవరి చేతిలో ఉన్నాయి? మళ్ళీ బడాబాబుల చేతిలోనే ఉన్నాయి, కొద్దిమంది నిర్మాతల చేతిలోనే ఉన్నాయి. వీళ్ళు ఊ అంటేనే సినిమాలు రిలీజ్ అవుతాయి, వీళ్ళు కాదు అంటే థియేటర్లకు కూడా రాని పరిస్థితి. వీళ్ళను కూడా మేము ఢీకోవాలని చూస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. మీ మాఫియా చేతిలో ఉండడం, మీ చేతిలోనే థియేటర్లు ఉండడం, సామాన్యుల్ని బలి బలి చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా మేము దీన్ని కూడా రేజ్ చేస్తున్నాం. ఇదే కాదు, సినిమా తీయాలంటే కింది స్థాయి వర్కర్స్లకు కూడా జీతాలు సరిగా ఇవ్వాలి, కనీస వేతనం అమలు చేయాలి, వాళ్ళకి ఈఎఫ్ పిఎఫ్లు కూడా అమలు చేయాలి. వాళ్ళు కరోనా టైంలో ఎంత ఇబ్బంది పడింది అనేది కూడా చూసాము. ఒక రెండు నెలలు మూడు నెలలు సినిమాలు సీరియళ్ళు ఆగిపోతే వాళ్ళు ఎంత కకావికలం అయిపోయారు. రోజువారి వేతన కూలీలుగా ఉన్నారు. వాళ్ళని ఎవరేం పట్టించుకోవట్లేదు. అంటే ఒక హీరో, ఒక హీరోయిన్, ఒక నిర్మాత, ఒక డైరెక్టర్ వీళ్ళు బతికితే చాలా. దీన్ని జయప్ర దీన్ని సక్సెస్ చేయడం కోసం అనేక మంది అనేక మంది వేల మంది దీని కింద పనిచేస్తున్నారు. వాళ్ళకి కనీస వేతనాలు ఉండవు, కనీసం సొంత ఇల్లు లేకోకుండా మామూలు జీవనం గడిపే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎందుకు పట్టించుకోవట్లేదు? దీనికి సంబంధించిన అసోసియేషన్ కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు? మా అసోసియేషన్ దీని మీద కూడా మేము రేజ్ చేయాలనేది అనుకుంటున్నాం.
ఇప్పుడు ఏడాదికి వచ్చే సినిమాల్లో వందల కోట్లు వేల కోట్లు పెట్టి తీసే సినిమాలు ఒకటో రెండో ఉంటాయి. అలాంటి ఇంకో లేకపోతే వంద కోట్లు రెండు వందల కోట్లు పెట్టే సినిమాలు కొన్నే ఉంటాయి. అవి వాటికి మాత్రం అన్ని థియేటర్స్ దొరుకుతాయి. చిన్న సినిమాలు చాలా ఎక్కువ ఉంటాయి. కానీ చిన్న చిన్న సినిమాలకు సినిమా థియేటర్లు దొరకవు. ఒకవేళ దొరికితే ఐమాక్స్ లాంటి థియేటర్లో ఒక చిన్న సినిమా, బడ్జెట్ ఉన్న సినిమా, పెద్ద ప్రచారం ఉండదు చిన్న సినిమాలకు, పెద్ద సినిమాలకు కోట్లు పెట్టి ప్రచారం చేస్తారు.
నాటేలో
అలాంటి సినిమాలో చిన్న బడ్జెట్ సినిమాలకి ఐమాక్స్కి వెళ్ళి ఈ స్నాక్స్ ఇంత రేట్లు పెట్టి స్నాక్స్ కొనుక్కొని పీపుల్ వెళ్ళి చూసే అవకాశం ఉందా?
పొరపాటును కూడా ఉండదు. ఎందుకనంటే అసలు ఆ థియేటర్లకు కూడా పోవు ఆ సినిమాలు, పెద్ద పెద్ద, ఎందుకంటే వాళ్ళు తీసుకోరు కూడా.
ఆ పోతే సంగతి చెప్తున్నా నేను.
ఎందుకంటే అంత లెవెల్లో వస్తారా, వస్తే ఏ జనం వస్తారు అనేది ఉంటుంది. కాబట్టి వంద సి
అదే ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు రా రాజు వెడ్స్ రాంబాయి లాంటి సినిమాలు ఐమాక్స్ లాంటి చోట్లకి వెళ్ళే అవకాశం ఉందా అని.
అసలు లేనే లేవు అలాంటి థియేటర్లు లేవు. ఏదో మామూలు మామూలు థియేటర్లు ఆడుతున్నాయి తప్ప అలాంటి థియేటర్లకు తీసుకోరు, అంత రికమెండేషన్ కూడా ఉండదు. కాబట్టి వాళ్ళు అది ఆ సి ఆ థియేటర్లకి not allowed అన్నట్లుగా, అంటే ఆ ప్రజల తగ్గట్టు నిర్మాతల తగ్గట్టు అనేది తీసుకుంటారు. కానీ ఐమాక్స్, పీవీఆర్ లాంటి థియేటర్లకైతే చిన్న చిన్న సినిమాలు చెప్పాను కదా, నారాయణమూర్తి లాంటి ఓ మంచి ప్రేమ కథ సినిమా వచ్చింది, చిన్న చిన్న బలగం లాంటి సినిమాలు కూడా ఏమైనా ఉంటే ఆయన తీసిండు కానీ పోయినాయి తప్ప చిన్న చిన్న సినిమాలు పెద్ద పెద్ద థియేటర్లకు పోయే పరిస్థితి లేదు. ఎక్కడో చిన్న చిన్న మండల కేంద్రాలలో మామూలు వాటిలలో ఉండేది తప్ప పెద్ద పెద్ద థియేటర్లలోకి పోయే పరిస్థితి లేదు. అది వాళ్ళ పెద్ద పెద్ద మాఫియా గుత్తాధిపత్యం ఉన్న ఉన్నది కాబట్టి వాళ్ళ చేతిలోనే థియేటర్లోనే తప్ప మామూలు వాళ్ళ సినిమాలు అయితే ఆడే పరిస్థితి లేదు. మీరు అన్నట్లు వంద సినిమాలలో పది మాత్రమే పెద్దవాళ్ళు వస్తాయి, మిగతా తొంభై సినిమాలు చిన్న చిన్న వాళ్ళే ఉంటాయి. అసలు అవి ప్రచారంలోకి రాకముందే థియేటర్ల నుంచి వెళ్ళిపోతాయి. ఏ రోజు రిలీజ్ అవుతుంది, ఎట్లయిందని అది పేపర్లో ప్రచారం కానీ టీవీలలో ప్రచారం కానీ ఎక్కడ కూడా దీని మీద ప్రచారం అనేది ఉండదు. వచ్చింది తెలియదు, పోయింది తెలియదు. మంచి సినిమాలే కావచ్చు, ఏమన్నా ప్రజలు ఎవరన్నా పొరపాటున చూసి అది బాగుందని సోషల్ మీడియాలో ప్రచారం అయితే తప్ప ఆ సినిమాలు ఆడే పరిస్థితి లేదు.
అంటే మీరు సినిమా టికెట్ల రేట్లు కావచ్చు, స్నాక్స్ రేట్ల గురించి మాట్లాడుతూ దాని గురించి స్ట్రగుల్ చేయదలుచుకున్నారు. కానీ దీనికి లింక్ ఉందనే నా అభిప్రాయం. దేనికి లింక్ ఉంది? ఇందాక మీరు మాట్లాడారు వందల కోట్లు హీరోలకిచ్చి అతి ఎక్కువ బడ్జెట్తో పెట్టడం, అలాగే కొంతమంది చేతిలో సినీ పరిశ్రమ ఉండడం, మిగతా వాళ్ళు సినిమాలు తీసిన నడిపించుకోలేని పొజిషన్ ఉండడం, ఈ మొత్తం ఒక మాఫియా మాఫియా లాగా సినిమా హాల్ నుంచి సినిమా తీసిన దగ్గర నుంచి సినిమా హాల్ దాకా ఒక మాఫియా నడుస్తున్నప్పుడు మీ పోరాటం ఒక్క స్నాక్స్ దగ్గర దాని దగ్గర దానిపైనే చేస్తే ఇది ఆగుతుందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ప్రజలు చిన్న చిన్న వాడి దగ్గరనే రెస్పాండ్ అవుతుంటారు. మేము ఎక్కడ పట్టుకోవాలనుకున్నది దాని అంటే తీగ లాగితే డొంక కదిలినట్టు ఉంటుంది కదా. ఫస్ట్ ప్రజల నుంచి ఎక్కడ వ్యతిరేకత ఉంటుంది అంటే చిన్న చిన్న విజయాలు కోరుకుంటారు. ఎక్కడైతే స్పాట్లో ఎదురయ్యాయి అనేది దెబ్బ తగిలేదనేది చూస్తారు. సో మేము సినిమా టికెట్లు స్నాక్స్ దగ్గర బాగా వ్యతిరేకత ఉంది, దీన్ని పట్టుకొని దాని నుంచి దాని నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీగ లాగితే డొంక కదిలినట్టుగా లాగే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలు దాదాపు తెలుసులే కానీ దాన్ని ఢీక్కునే అంత చైతన్యం లేని వాళ్ళు కాబట్టి దానికి ముందు వరుసలో ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ పీవైఎల్ ఉండాలని కోరుకుంటుంది. ఎందుకంటే సినిమా థియేటర్ దగ్గర నుంచి నిర్మాతల దగ్గర నుంచి ఒక మాఫియా లాగా ఉంది కాబట్టి దాన్ని ఢీకోవాలంటే కొంత కష్టం అవుతుంది. కనీసం ప్రాపగాండా అన్నా చేయగలుగుతాం, ప్రభుత్వంలో ఒక చర్చ అన్నా తీసుకురాగలుగుతాం, కదలిక అన్నా తీసుకురాగలుగుతాం అనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఇది ఒక పీఓఎల్తోనే ప్రారంభం అనేది కాకోకుండా అందరినీ కూడా కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలను కూడా కదిలిస్తాము, దీని మీద మాట్లాడించగలుగుతాము. ఎందుకంటే కొన్ని వేల మంది జీవనం అనేది ఉంది దీని కింద. ఒక ఏదో పది మంది హీరోలు దాన్ని నిర్మాతలు అనేది కాదు, వేల మంది లక్షల మంది దీని మీద సినిమా మీద బతికే వాళ్ళు మామూలు అభాగ్యులు ఉన్నారు. వాళ్ళందరూ వేతనాలకు సంబంధించినవి కూడా ఉన్నాయి, వాళ్ళ మంచి లైఫ్ ఉంది. థియేటర్లలో పన్నెండు గంటలు పని చేస్తున్నారు, పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వట్లేదు. మేము సర్వేలు చేస్తే ఐమాక్స్లో పన్నెండు పన్నెండు గంటల పని, పద్దెనిమిది వేల రూపాయలు కనీసం వేతనం కూడా అమలు కాదు. అంటే ఇంత పని చేయించుకొని మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? సినిమాలో థియేటర్లు పనిచేసేటోళ్ళు, ఊడ్చేటోళ్ళు, తూడ్చేటోళ్ళు, ఆఖరికి సినిమా తీయాలంటే డ్రైవర్ల దగ్గర నుంచి అందరు పని చేయాలి కదా, అందరు పని చేస్తేనే సినిమా. మరి వాళ్ళందరికీ కూడా ఎందుకు జీతాలు, మంచిగా బతుకులు లేదు వాళ్ళకి, కొంతమంది ఎందుకు బతుకుతున్నారు? ఇవన్నీ కూడా వెలుగు తీయాలనేది ఉద్దేశంతో మేము ఈ పోరాటాన్ని అనేది మొదలుపెట్టాం.
అంటే ఈ సమస్యల మీద ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటివరకు కనీసం స్పందించిన దాఖలా లేదు, ఎక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు. కారణం ఏముంటుందంటే ఏమై ఉంటుంది అంటారు?
స్పందించాలంటే లెఫ్ట్ పార్టీలే స్పందించాలి. లెఫ్ట్ పార్టీలో ఆ వైపుగా చూడట్లేదు, వినోదం ఇటు కాదు అనేది చూస్తున్నారు. ఒకప్పుడు ఎర్ర సైన్యం మంచి ఆ సినిమాలు ఉన్నప్పుడు బాగానే ఉంది, కానీ ఇప్పుడు మరీ మరీ మాఫియా మరిగింది కాబట్టి భవిష్యత్తులో లెఫ్ట్ పార్టీలు ప్రశ్నించే గొంతుకలు కూడా ఇటువైపుగా వస్తాయని అప్పుడు మేము అందరం కూడా కలిసి చేస్తామనేది మేము ఆశాభావం వ్యక్తం చేస్తాం.
ఇప్పుడు ఎన్ని రోజులైందని మీరు మొదలుపెట్టి సంతకాల సేకరణ?
వన్ వీక్ అయింది,
సంతకాలు ఎంతమంది చేసి ఉంటారు?
దాదాపు వెయ్యి పైగా అయ్యారు.
వెయ్యి పైన. అంటే సంతకాల సేకరణ చేసి దీన్ని ఎవరికైనా ఇద్దామనా ప్రభుత్వానికి కానీ అధికారులకు?
అధికారులకే ఇద్దామని. ఒకటి సజ్జనార్ గారు దీని మీద ముందుండి పరిగెత్తుతున్నారు కాబట్టి మరి పరిగెత్తడం అనేది అటువైపే కాదు, నేరస్తులే కాదు, ఇటువైపు కూడా ఈ దోపిడీ చేసే వాళ్ళ వైపు కూడా కొద్దిగా కన్నీర చూడమని చెప్పేసి కలుస్తాము. తర్వాత సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా కలుస్తాము. వీళ్ళు కలవ వినకపోతే ఇక ప్రజలే ప్రతిపక్షం అంటారు కదా, ప్రభుత్వాల వైపు యూత్ ప్రతిపక్షం ఉంటుంది కాబట్టి మా గొంతుకలు అనేది ప్రశ్నించే వైపుగా ఉంటాయి, అటువైపే నిలదీద్దాం అనేది అనుకుంటున్నాము. ఈ సంతకాల సేకరణ అనేది జస్ట్ ప్రారంభం మాత్రమే, ఉద్యమం అనేది భవిష్యత్తులో కొనసాగిస్తూనే ఉంటాం.
అసలు ఐబొమ్మ రవికి ప్రేక్షకుల్లో ఇంత మద్దతు రావడానికి ఏంటి కారణం? ఆయన నేరస్తుడు అని ప్రభుత్వం చెప్తుంది, అది తప్పు ఫస్ట్. ఎందుకంటే కోర్టులో రుజువైన దాకా నేరస్తుడు నిందితుడు. పోలీసులే సినిమా వాళ్ళను ఒక నింది ఒక నిందితుడిని అరెస్ట్ చేసి బాధితులను ప్రెస్ మీట్కి తీసుకురావడం అనేది చరిత్రలో లేదు, మొదటిసారి తీసుకొచ్చారు. అసలు ఎందుకు ప్రేక్షకులేమో ఆయనకు మద్దతుగా ఉన్నారు, ఎందుకు కారణం ఏంటంటారు?
అది అసలు చాలా విచిత్రమైనది. ఐబొమ్మ రవికి ఇంత స్థాయిలో ఒక నేరస్తుడు పైరసీ చేయడం అనేది పైరసీ చేయడం అనేది చాలా నేరము.
రాబిన్ హుడ్ లాగా
ఆ నేరస్తుడు కూడా ప్రజలు మద్దతు ఇచ్చారంటే నూటికి నూరు శాతం ఎక్కడ కూడా ఒకవేళ చిరంజీవి ఐబొమ్మ రవి మీద కామెంట్ చేసినా చిరంజీవి వ్యతిరేకం కూడా కామెంట్, పవన్ కళ్యాణ్ చేసినా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకం, నాగార్జున మాట్లాడినా నాగార్జునకి వ్యతిరేకంగా కామెంట్ చేసే పరిస్థితి. ఆఖరికి ప్రభుత్వం సజ్జనారు కూడా జోక్యం చేసుకొని మీరు అట్లా ట్రోల్ చేయొద్దు, ఐబొమ్మ రవి హీరో అని చెప్పొద్దు అని చెప్పేసి ప్రకటించాల్సిన అవసరం ఉంది. అతడు నేరస్తుడు, నేరస్తుడు కాబట్టి మేము పట్టుకున్నాం అని చాలా ఇదిగా, అంటే మీరు పట్టుకోలేదు, ఆ భార్య ద్వారా వచ్చిండు కాబట్టి, ఆ భార్య పట్టిస్తే కాబట్టి మీరు దొరికారు కాబట్టి లేదని కూడా ట్రోల్ చేశారు. అంటే ఎంత మద్దతు ఎందుకు వచ్చింది ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఒక నేరస్తుడికి పైరసీ చేస్తే పైరసీ నేరం అనేది తెలుసు, కానీ పైరసీ చూస్తున్నారు. ఆఖరికి నేను కూడా పైరసీ చూస్తున్నానని ఆర్జీవీ గారు ప్రకటించారు, సిపిఐ నారాయణ ప్రకటించారు, ఆర్టీసీ బస్సులు వేసేవే అన్నారు. అంటే పైరసీ అనేది అట్లా నడుస్తున్నది. ఆయనకి ఎందుకు మద్దతు వచ్చిందంటే సినిమా థియేటర్లోకి పోయి చూడగలిగిందా, ఇక్కడ ఫ్రీగా వస్తుంది, అక్కడికి వెళ్తేనేమో మూడు వేలు నాలుగు వేలు రూపాయలు వస్తుంది. అన్ని రకాల దోపిడీ చేస్తూ ఉంటే మేము అక్కడ పోయి ఎందుకు చూడాలి, మాకు ఫ్రీగా చూపిస్తున్నాం కదా, మా పేదల దేవుడు, మా మధ్యతరగతి దేవుడు అని ఇట్లా పెట్టుకున్నారు. We support iBomma Ravi. అసలు తన్ని ఎన్కౌంటర్ చే చేయాలి అని ఒక నిర్మాత మాట్లాడితే పెద్ద ఎత్తున విమర్శ చేశారు ప్రేక్షకులు. అంటే ఎందుకు మద్దతు వచ్చిందని అంటే మీరు చేసేవే, మీరు చేసేసరిగా లేవు. మీరు మా అంటే అన్నీ సక్రమంగా ఉంటే, వ్యవస్థ సక్రమంగా పెట్టగలిగితే ఐబొమ్మ రవి చేయకపోయాడేమో, పోయినా అంత మద్దతు రాకపోయేదేమో. ఎందుకనంటే థియేటర్ల టికెట్ల రేట్లు ఇష్టారాజ్యం పెంచుకోవడం. ఎందుకంటే ఒక అభిమాన హీరో ఉంటుంది, ఏదన్నా సినిమా రిలీజ్ అవుతుంది, మొదటి రోజు చూడాలనుకుంటాడు. మొదటి రోజు చూడాల్సింది ఎవరు? ఫస్ట్ షో అయినా సెకండ్ షో అయినా అభిమాని చూస్తాడు. ఒక అభిమానికి ticket ఎంత పెడుతున్నావు నువ్వు? రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెడుతున్నావు బెనిఫిట్ షో అని. ప్రభుత్వం సహకారంతో, అంటే అఫీషియల్ దోపిడీ అనమాట, చట్టరకమైన దోపిడీతో ఒక ticket ని వంద రూపాయలు రావాల్సింది రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు నీ ప్రేక్షకుడిని, నిన్ను అభిమానించి మొదటి రోజు చీకట్లో వచ్చి తెల్లారుజామున వచ్చే ఒక అభిమాన్ని నువ్వు దోపిడీ చేస్తా ఉన్నావు. ఇవన్నీ వాళ్ళకి కోపం మారింది. థియేటర్ల దగ్గర నుంచి అన్ని రకాల దోపిడీ చేస్తూ ఉంటే ఈ థియేటర్లలో దోపిడీ, సినిమాలలో దోపిడీ, ఎక్కువ రెమ్యునేషన్ ఇచ్చి ఎక్కువ బడ్జెట్ అయింది పేరు మీద ప్రభుత్వంతో మిలాఖత్ అయ్యి ఇంత రేట్లు పెంచుతున్నారని చెప్పేసి దీన్ని వ్యతిరేకిస్తూ ఐబొమ్మ రవి చేసింది కరెక్ట్ అని అంటున్నారు. సరే, ఐబొమ్మ రవి చేసింది కరెక్ట్ అనేది మేము పీఓఐలు కరెక్ట్ అనట్లేదులే, కానీ ప్రజలు ఇలా వైపు ఉన్నప్పుడు, మీ వైపు లేనప్పుడు, చట్టం వైపు లేనప్పుడు, ఆ నిర్మాతలు డైరెక్టర్ లేనప్పుడు ఆలోచన చేసుకోవాలి. ఐబొమ్మ రవి చేసింది తప్పు అయితే మరి మీరు చేసింది ఏంటి, మీరు చేసింది ఏంటి అని ప్రజలు అడుగుతున్నారు. మీరు దానికి సమాధానం చెప్పుకోవాలనేది మేము అడుగుతా ఉన్నాం.
అంటే ప్రభుత్వం చేస్తే అది సరైనది, ప్రభుత్వం చేసింది కాబట్టి. అదే పని ఇంకొకళ్ళు చేస్తే నేరం అవుతుంది. అందుకే నేరస్తుడిని సపోర్ట్ చేయొద్దని సజ్జనార్ లాంటి వాళ్ళు చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. Okay Pradeep, thank you, thank you very much. మీ ఉద్యమం ప్రేక్షకుల్లో మరింత చైతన్యం తీసుకురావాలని, ప్రభుత్వం వీటి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. Thank you.
Thank you.